మీ ఆత్మ వర్ధిల్లునట్లుగా మీరు జాగ్రత్త పడమని ఒక సూచన, సలహా వాక్యానుసారంగా మీకు ఇవ్వడానికి పంపబడ్డాను. మరి ఎవరికో ఉపకారం చేసే అంత ప్రయత్నం అక్కర్లేదని, మీ ఆత్మకు మీరు మేలు చేసుకోండి అని బైబిల్ యొక్క ప్రబోధాన్ని రాత్రి మీకు తెలియజేస్తున్నాను. నువ్వు ఎంపిక చేసుకున్న మార్గములో, నువ్వు నడుస్తున్న మార్గములో, విశ్వాసములో, సాధన చేస్తున్న భక్తిలో, కొనసాగుతున్న సహవాసములో, అప్పగించుకున్న నడిపింపులో నీ ఆత్మ వర్ధిల్లుచున్నదా? ఒకవేళ నీ ఆత్మ వర్ధిల్లకపోతే మిగతా అన్ని ఏరియాల్లో కూడా అభివృద్ధి ఆగిపోతుంది. చిన్నపిల్లలు కూడా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, ఆత్మలో వర్ధిల్లితే మిగతా అన్ని విషయాల్లో వర్ధిల్లుతావనే మాటని ఇలా చెప్పవచ్చు. ఓ రైలు ఇంజన్తో పోల్చవచ్చును ఆత్మలో వర్ధిల్లుటని. ఆ ఇంజన్ సాఫీగా, చక్కగా, సమర్థవంతంగా పనిచేస్తూ ముందు కురికితే ఈ బోగీలన్నీ దాంతోపాటు పోతూనే ఉంటాయి. ఇంజన్లోనే సమస్య తలెత్తితే, అది ఆగాల్సి వస్తే, అది పట్టాలు తప్పితే, అది కుప్పకూలిపోతే, అది ముందుకు సాగలేనని మొరాయిస్తే, ఈ బోగీలన్నీ మంచిగా ఉంటే కూడా ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? ఎవరు కొంప ముంచలేదు, ఎవరు సొమ్ము తినలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి కీడు చేయలేదు. నీ కష్టమైతే నువ్వు పడుతున్నావు, నీ కష్టార్జితమే తింటున్నావు. అయినా ఎక్కడేసిన గొంగలంటే అక్కడే ఉంది నేనుగా. గొర్రెతోక బెత్తనట్టే ఉంది బతుకు. ఒక్కోసారి ఒంటరిగా కూర్చొని నువ్వు బాధపడుతున్నావుగా, నేనే పాపం చేశాను, ఎవడు సొమ్ము తిన్నాను, ఎవరికి కీడు చేశాను, నా బతుకు ఎలాగ తగలబడిందని. నువ్వేదో తప్పు చేసినందుకు, పాపం చేసినందుకు, శాపం పట్టుకున్నందుకు కాదు, నీ ఆత్మ వర్ధిల్లటం లేదు కనుక ఇవన్నీ ఆటోమేటిక్గా అయిపోయినాయి. అన్ని రంగాల అభివృద్ధికి ఇంజిన్ ఆత్మే, నీ ఆత్మ. నేను మళ్ళీ చెప్తున్నాను, మాకో ఇంకెవడికో ఉపకారం చేయమని చెప్పట్లా, మీ ఆత్మకి ఉపకారం చేసుకోండి రాత్రి. సామెతల గ్రంథంలో దయగలవాడు తనకే మేలు చేసుకును అని రాశాడు. తనకే అనే పదంలో ఉన్న భావం ఏంటంటే తన ఆత్మకు అని. నేనంటాను, ఏదో దెబ్బ తలిగి మూలుగుతున్న కుక్క పిల్ల మీద కూడా జాలి కలుగుద్ది కదా నీకు, దయగలుగుద్ది కదా. నీ ఆత్మ మీద నీకెందుకు దయగలగలేదు? నీ ఆత్మ నరకానికి వెళ్ళకూడదు అనే ఆలోచన నీకు ఎందుకు రాలేదు? భయంకరమైన అగ్ని గంధకములతో మండుతున్న గుండములో వేయబడితే ఆత్మ రేపొద్దున ఆరని అగ్నిలో తీరని వేదనతో కానరాని చావుతో ఎంత బాధపడాలి బాబోయ్, నా ఆత్మకు ఆ దుర్గతి పట్టనివ్వను అని నీకెందుకు అనిపించలేదు?
ఈరోజు కరెంటు ఉండదు అంటే ముందు జాగ్రత్త పడతావే, గబగబా మోటారు వేసుకుని ట్యాంకులు బిందెలు నింపుకుంటావే, కరువు రాబోతుందంటే ఆహార నిల్వలు పెంచుకుంటావే. మరి ముందున్న భయంకరమైన పాతాళమును నరకమును తప్పించుకోవడానికి నీ ఆత్మ నాశనము లేని నిత్యమైన తేజోవంతమైన మహిమరాజ్య ప్రవేశం చేయడానికి నువ్వేం చేశావు? ఫలాని వారికి ఇల్లు కట్టించాను, ఫలాని వారికి అన్నం పెట్టాను, ఫలాని వారికి అన్ని చేశావు, మంచిదే. నీ ఆత్మకేం చేసుకున్నావు? తనకు మనని ధర్మం మొదలు చెడ్డ బేరమని కదా పెద్దలు చెబుతారు. ముందు నువ్వు బాగుంటే కదా 10 మందికి ఉపయోగపడతావు. ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎవరికి ఎలా మరణం వస్తుందో తెలియని పరిస్థితిలో నువ్వు జీవించి ఉండగానే నీ ఆత్మకి ఏదైనా దారి చూపించాలి కదా. ఎవడెప్పుడు ఎక్కడ ఎందుకు మరణిస్తాడో ఎవరికీ తెలియదు కదా. బైబిల్ చెప్తున్న మాట ప్రకారం మనం గతించిన వారమే తప్ప రేపటి వారం కాదని వాక్యం చెబుతుంది కదా. నిన్నటి వారమే కానీ రేపటి వారం కాదు. ఈ దశలో ఇప్పుడున్న ఈ క్షణానికి నీ ఆత్మ అసలు బ్రతికుందా? దాని ఆకలి తీరిందా? అది శుభ్రంగా స్నానం చేసిందా? దాని దప్పిక తీర్చావా? దానికి విలువైన పట్టు వస్త్రాలు కట్టావా? ఊరందరూ గొప్పకారం చేసి నీ ఆత్మను తగలేసుకుంటే అదేమి తెలివి? మాకు సహాయం చేయండి, ఫలానా వారికి ఇవ్వండి అని అడగటానికి రాలా. అన్నబెట్టి చెప్పేది ఒకటి, మీ ఆత్మకు మీరు మేలు చేసుకోండి. ఆత్మకు మేలు చేసుకోవడం అంటే ఏమిటంటారా? రెండు ముక్కలు చెబుతాను వినండి దయతో. ఆది యందు ఆది మానవులైనటువంటి ఆదాము అవ్వలను దేవుడు, ఇదిగో ఈ తోట చెట్లన్నీ మీరు తినవచ్చు కానీ ఈ ఒక్క పండు తినొద్దు అన్నారు. తింటే చచ్చిపోతారు అన్నారు. చనిపోవడం అంటే ఏమిటర్థం? ఆ వాస్తవాన్ని తెలియనివ్వకుండా సాతాను వచ్చి ఏం చావరు మీరు, బోల్డన్ని తెలివితేటలు వస్తాయి, దేవతలతో సమానమైపోతారని మోసం చేశాడు. నిజమేననుకుని గబగబా తిని మహిమను కోల్పోయి దేవుని ఎదుటికి రాలేని స్థితిలో, దేవునికి దూరంగా పారిపోయే స్థితిలో, దేవుని కనబడకుండా దాక్కునే స్థితిలో భయముతో దిగులుతో ఉన్నారు. బైబిల్ అంటుంది, దేవుని దగ్గరికి రాలేని, దేవునికి ఎదురు పడలేని, దేవునితో సంబంధము కలిగి ఉండలేని, దేవునికి భయపడి దూరంగా పారిపోయి దాక్కునే ఒక స్థితి ఉంటుందే, దేవునితో సంబంధాలు తెగిపోయిన స్థితి, దానినే మరణం అంటుంది బైబిల్.
భౌతిక జీవితంలో వచ్చే మరణాన్ని గురించి బైబిల్ పెద్దగా బెంబేలెత్తలేదు. నిద్రకి చావుకి ఏమిటి తేడా? నిద్రించిన వాడు లేస్తాడు, చచ్చిన వాడు లేవడు, అదే కదా దాని అర్థం. ఇప్పుడు చచ్చిన వాళ్ళందరినీ కూడా దేవుడు తప్పకొక దినము తిరిగి లేపుతాడు కనుక దేవుని దృష్టిలో ఆ చావు అసలు చావు కాదు. మరేమిటి చావు? ఒక్కసారి నరకానికి వెళితే మళ్ళీ వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి దాన్ని ఒక్కదాన్ని మరణం అంటుంది. దేవునితో సంబంధాలు తెగిపోతే, దేవునికి నీకు సంబంధం లేకుండా పోతే, దేవుని చూడలేక, దేవునితో మాట్లాడలేక, దేవుని వద్దకు రాలేక, దేవుని స్వరం వినలేక, దైవ మానవ సంబంధాలు ఎప్పుడైతే తెగిపోతాయో దాని పేరు మరణం అంటుంది బైబిల్. అంటే నీ ఆత్మ చచ్చిపోవడం అంటే ఏంటి? దేవునితో నీకున్న సంబంధం తెగిపోవడం. శారీరకంగా ఎంత ఆరోగ్యంగా ఉండొచ్చు, మానసికంగా దృఢంగా ఉండొచ్చు, ఆర్థికంగా బీభత్సంగా ఉండొచ్చు, సామాజికంగా పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు. ఒకవేళ నీ ఆత్మకు దేవునితో సంబంధం లేకపోతే, సంబంధాలు తెగిపోతే, చైతన్యవంతమైన నీ ఆత్మ దేవుని చూడలేక, దేవుని మాట వినలేక, దేవునితో సంబంధం లేక జీవోత్సవంలా చచ్చిపడి ఉంటే దాని పేరు మరణం అంటుంది బైబిల్. మరి ఆత్మకు మేలు చేయాలంటే, ఆత్మకు ఉపకారం చేయాలంటే ఫస్ట్ ముందు దాన్ని బతికించాలిగా. శవానికి పౌడర్ పూస్తే ఏమిటి, తల దువ్వి సెంటు కొడితే ఏమిటి, ఏమిటి ఉపకారం? వచ్చి పోయే వాళ్ళకి ఇబ్బంది లేకుండానే సెంటు కొట్టడం, కానీ శవానికి ఏం ఉపకారం? పాపము ద్వారా మరేమి ద్వారా మానవుడికి దేవునితో సంబంధాలు తెగిపోయాయి, దేవునికి దూరం అయిపోయాడు మనిషి. తిరిగి మళ్ళీ దేవుని వద్దకు రాగలిగితే, పాప క్షమాపణ పొందగలిగితే, దేవునితో మళ్ళీ సంబంధం కలిస్తే నీ ఆత్మ మళ్ళీ బతికినట్టు లెక్క. రోమపత్రిక 6వ అధ్యాయంలో మాట రాశాడు. ఎఫెసీ 2:1 అపరాధాలతో పాపాలతో చచ్చిపోయాం మనం అన్నాడు. ఆ చచ్చిన మనల్ని ఏం చేయాలి? రోమ 6:4 బాప్తిస్మము ద్వారా మరణంలోకి పాతి పెట్టబడి మళ్ళీ పైకి లేచినప్పుడు క్రీస్తుకు కూడా పునరుత్థానంలో లేస్తున్నాం పైకి అన్నాడు. అనగా మన పాపాలు మనం ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిస్మాన్ని కానీ పొందితే మన ఆత్మ మళ్ళీ బ్రతికిద్ది. ఆమేనండి. ఎందుకు చచ్చిపోయింది ఆత్మ అసలు? పాపం వలన, దేవుడు వద్దన్న పని చేయటం వలన. చాలా మంది ఏమంటారు, నేను ఎవరి సొమ్ము తినలేదండి, ఎవరికి కీడు చేయలేదండి, నేనేం పాపం చేశా. నువ్వు ఎవరికి నష్టం చేయలేదు, నీకే నష్టం చేసుకుంటున్నావు. అది కదా ఏడుపు అసలు.
అడ్డగోలుగా దారికి ఆరోగ్యాన్ని పాడు చేసుకుని తిండి తిప్పలు లేకుండా తాగుడుతోనే పొద్దుగూకులో ఉంటే నీ సొమ్మేమన్నా తిన్నానా, నీకేంట్రా ఏడుపు అంటే కన్నోళ్ళకి బాధ కలగదా? ఇంటోళ్ళకి ఏడుపు రాదా? నీ ఆరోగ్యం పాడైపోతుంటే దుఃఖం కాదా? నేను ఎవడు సొమ్ము తింటలా, నా సొమ్ము నేను తిరుగుతా, పాడు చేస్తా, పాపాలు చేస్తానంటే ఇంటోళ్ళకి దుఃఖం అవదా? కన్నోళ్ళకి బాధ ఉండదా? అందుచేత ఈ పూట నా మనం ఏమిటంటే మొదట మీ ఆత్మను బతికించుకోండి. ఎలా బతికించుకోవడం? మనంతట మనమే బతకలేం కదా. మన పాపాలు ఒప్పుకుని విడిచిపెడితే, మారు మనసు నిమిత్తమైన బాప్తిస్మాన్ని పొందితే తిరిగి మరలా మనం జీవంలోకి వస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపోస్తలుల కార్యాలు 22:16లో బాప్తిస్మను పొంది పాపాలు కడిగేసుకో అంటాడు. పాపాలు ఎక్కడ కడుక్కుంటున్నాం మనం? అది మన శరీరాన్ని కాదుగా కడిగేది, కడిగేది ఆత్మను కదా కడుక్కోవడం. బాప్తిస్మము ద్వారా మన ఆత్మను బతికించుకుంటున్నాం. బాప్తిస్మం ద్వారా పాపాలను కడుక్కుంటున్నాం. గలతీ పత్రిక 3:27 బాప్తిస్మం ద్వారా క్రీస్తుని ధరించుకుంటున్నాం. రోమపత్రిక 6:4 బాప్తిస్మం ద్వారా ఒక నూతన జీవము కలిగి నడుచుకుంటున్నాం. అపోస్తలులు 2:41 బాప్తిస్మము ద్వారా సంఘమునకు చేర్చబడుతున్నాం. ఒక్క బాప్తిస్మం ద్వారా ఎన్ని కార్యాలు? ఒకటి రెండు కాదు. ఈ ఒక్క బాప్తిస్మాన్ని పొందితే ఏమవుతుంది? నీ ఆత్మ మళ్ళీ బతికిద్ది. రెండు, నీ ఆత్మ మురికంత పాపంతా కడగబడుద్ది. దేవునితో కూడా మళ్ళీ నడిచే ఛాన్స్ వస్తుంది. క్రీస్తుని ధరించుకునే కృప దొరుకుద్ది. సంఘం అనే శరీరానికి తోటకి అంటుకట్టబడే అవకాశం ఒక్క బాప్తిస్మం ద్వారా ఇన్ని కార్యాలు. నీ ఆత్మ బ్రతుకుద్ది, బట్ట కట్టుద్ది. మళ్ళీ ఈ ఆత్మ ఏమయ్యాలి? బతికిన తర్వాత, బట్ట కట్టిన తర్వాత దాన్ని రోజు పోషించుకోవాలిగా. 2 కొరింథీ పత్రిక 4:16లో మా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అన్నాడు. ఈరోజు బాగా స్నానం చేసామని రేపు పగ్గొడతామా? ఈరోజు బాగా ప్రార్థన చేసామని రేపు సరిపెట్టుకుంటామా? ఒకప్పుడు బాగా భక్తి చేసామని ఇప్పుడు చల్లారిపోతామా? అసలు ఫస్ట్ మేమే కాబట్టి ఇక పర్లేదని వదిలేసుకుంటామా? దినదినము నూతన పరచబడాలి, దినదినము కడగబడాలి, నూతన పరచబడాలి. నిన్ను చైతన్యపరిచేది ఎవరు? నీ ఆత్మను నూతన పరిచేది ఎవరు? పాతగిల్లిపోతున్న నిర్జీవ క్రియలు తీసివేసేది ఎవరు? ఎప్పటికప్పుడు ప్రాచీన స్వభావాల్ని దునుమాడేది ఎవరు? ఒక ప్రచండమైన దేవుని అగ్ని నీ మీదికి దిగి రాకపోతే పాతది ఎలా తొలగిపోద్ది?
కంసాలి అగ్ని వంటి మాట కాదా? నా మాట అడుగుతారు ఆయన మలాకీ గ్రంథంలో. ఈ మురికి మైల మస్టంతో కూడా కాల్చివేసి ఎప్పటికప్పుడు పరిశుద్ధపరిచి మళ్ళీ ఫ్రెష్గా నీ ఆత్మ కడగబడాలి, నీ ఆత్మ వస్త్రములు ధరించాలి, నీ ఆత్మ ఆహారం తినాలి, నీ ఆత్మ దప్పిక తీర్చబడాలి, నీ ఆత్మ నూతనపరచబడాలి. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది? నీ ఆత్మ వర్ధిల్లుతున్నదన్నమాట. గబగబా చెప్పండి, ఆత్మ మళ్ళీ బ్రతకడం అంటే బాప్తిస్మం ద్వారానే సాధ్యం. ఎందుకని? పాపం ద్వారా మనం మరణంలోకి వెళ్ళాం గనక బాప్తిస్మం ద్వారా మళ్ళీ జీవంలోకి వస్తాం. మరి బాప్తిస్మం ద్వారా బ్రతికిన మన ఆత్మను ఏం చేయాలి? దేవుని వాక్యం అనే తిండి పెట్టాలి, పరిశుద్ధాత్మని నీళ్లు పట్టాలి, దేవుణ్ణి వస్త్రముగా ధరించుకోవాలి. నీ ఆత్మ వర్ధిల్లుతూ ఉంటే నీకు తెలియకుండానే అన్ని విషయాల్లో వర్ధిల్లుతా. నీ ఆత్మ వర్ధిల్లితే నీకు తెలియకుండానే నీ కుటుంబ జీవితం, నీ ఆర్థిక జీవితం, నీ వృత్తి జీవితం అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆశ్చర్యకరంగా వృద్ధవుతుంటాయి. నువ్వు దాని మీద ప్రత్యేకంగా మనసు పెట్టినప్పుడు కంటే నీ ఆత్మ మీద మనసు పెట్టినప్పుడే ఆటోమేటిక్గా ఎన్ని వర్ధిల్లిపోతుంటాయి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విజయ సూత్రాన్ని చాలా మంది ఎరుగక, మేము ప్రభువుని నమ్ముకున్నాం కదండి, మేము కొద్ది గొప్ప కానుకలు ఇస్తాం కదండి, మేము దేవుణ్ణి ఎరిగిన వాళ్ళమే కదండి, మా బతుకులు ఎందుకు బాగుపడటం లేదు, ఎందుకు ఇంకా ఎలాగే ఉన్నాం? నువ్వు ఇంకా రక్షణ పొందావా లేదా? బాప్తిస్మాన్ని పొందిన వ్యక్తివైతే, పాపాలు కడుక్కున్న వ్యక్తివైతే నీ ఆత్మకు తిని పెడుతున్నావా? మంచి ఆహారం దొరుకుతుందా? వాక్య పరిచయంలో సంఘానికి వెళుతున్నావా? పరిశుద్ధాత్మ జలమును త్రాగుతున్నావా? క్రీస్తుని వస్త్రముగా ధరించుకునే అనుభవంలోకి వచ్చావా? ఆత్మలో నీ ఎదుగుదల ఈ రకంగా ఉంటే ఆటోమేటిక్గా అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు.